Subhavastu YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ vastu పండిట్ చందకచర్ల ధనుంజయ స్వామిని. ఈరోజు మనం తమిళనాడు రాష్ట్రం హొసూరులో ఉన్నాము. శ్రీ శ్రీ మహేంద్ర గారు, శ్రీమతి మంజుల గారు నన్ను ఇక్కడికి పిలిపించారు. వీళ్ళు ఇప్పుడు పిలిపించడం కాదు, వీళ్ళు 5 సంవత్సరాల క్రితమే నన్ను పిలిపించి ఇంటికే కొంత ఆల్టరేషన్ చేసుకొని తదుపరి ఓ 2-3 మంచి ఫ్యాక్టరీలు కట్టారు. అన్ని విధాలా అభివృద్ధి చెంది ఉన్నారు. ఇప్పుడు ఒక ఇల్లు ఉంది వాళ్ళకి, అయినా మంచి గృహం నిర్మించాలనుకొని ఈ హొసూరులోనే మెయిన్ రోడ్డుకి దగ్గరలోనే 16 సెంట్ల స్థలము, సౌత్ రోడ్డు ఉన్నటువంటి స్థలాన్ని తీసుకున్నారు. ఈ స్థలము తీసుకునేటప్పుడు కూడా నాకు చూపించారు. ఈ స్థలము కూడా సహజ సిద్ధమైన వాస్తుకుంది. నైరుతి ఎత్తు, దానికంటే ఆగ్నేయం డౌను, దానికంటే వాయువు డౌను, దానికంటే ఈశాన్యం డౌను, మరియు మెయిన్ రోడ్డుకి అతి చేరువలో ఉంటూ నార్త్ వైపు కూడా ఒక చిన్న కన్సర్వెన్సీ రోడ్డు ఉంది. రెండు వైపులా రోడ్లుండి సహజ సిద్ధ vastu ప్రకారము ఉన్న స్థలము వీళ్లకు దొరకడము వీళ్ళు అదృష్టవంతులని చెప్పవచ్చు. ఈ సైట్లో మనము మంచి 1929 స్క్వేర్ ఫీట్స్తో మంచి ధ్వజాయం సెలెక్ట్ చేశాము. ఆ ప్లాన్ ఇప్పుడు చూపిస్తాను. అంతకు ముందు నేను చెప్పింది నిజమా అబద్ధమా అన్నది మహేంద్ర గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
నా పేరు మహేంద్ర. ఆల్రెడీ మాకు సొంత ఇల్లు ఉంది. అక్కడ vastu కొంచెం ప్రాబ్లం ఉన్న దానికి స్వాములు వచ్చి చూసి దాన్ని అంతా కరెక్ట్ చెప్పిన దానికి అక్కడ మేము కరెక్ట్ చేసినాము. అది బాగా మాకు అనుకూలంగా బాగా వచ్చింది. మళ్ళా ఇప్పుడు ఇంకొక ఇల్లు కట్టాల, కొత్త ఇల్లు కట్టాలట అనేసి నేల తీసుకొని స్వాములని రమ్మని అంతా చూపించినాము. ఈ ఇంటికి vastu చూపించినని మాకు వాస్తుకు బాగా ఈ సైట్ తీయమని స్వాములు చెప్పినారు. ఈ సైట్ కొన్నాము. ఈ సైట్లో వచ్చి మాకు బాగా అనుకూలంగా ఇల్లు కట్టేకి స్వాముల తోడుకొచ్చినాము. vastu బాగా చెప్పినారు. ఈ ఇల్లు మేము కట్టేకి ఇప్పుడు స్టార్ట్ చేస్తుంటాము. మన ఇల్లు ఇప్పుడు ఉండే ఇల్లు ఆల్టరేషన్ చేసినప్పుడు ఇంకా అన్ని మనకు అనుకూలంగా బాగా జరుగుతూ ఉంది. బాగుంది స్వామి. ఇప్పుడు ఈ ఇల్లును స్వాములే చూసి చెప్తారు లాస్ట్ గంట. Thank you sir.
ఇప్పుడు శ్రీమతి మంజుల గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
Subhavastu YouTube ఛానల్కు నమస్కారం. స్వామివారు మాకు vastu చెప్పినందువల్ల అన్ని విధాలుగా అనుకూలంగా ఉంది. ఈ కొత్త సైట్లో మంచిగా స్వామివారి చేత vastu చెప్పించి ఇల్లు కట్టుకోవాలని పిలిపించిండాము. స్వామివారు అన్ని కరెక్ట్గా చూసి మాకు ఆయము వాళ్ళే ఇచ్చినారు. vastu అన్ని చూసినారు, డ్రాయింగ్ అంతా కరెక్ట్ చేసి ఇచ్చినారు. ఇప్పుడు మేము స్వామివారు చెప్పే విధంగా ఇల్లు కట్టాలని చూస్తూ ఉన్నాం. 5 ఏళ్ళ క్రితమే స్వామివారు హొసూరుకు వచ్చినారు. అప్పుడు పిలిపించి వారి చేత మా పాత ఇల్లు కూడా చూపించిన. ఆ చూపించినప్పటి నుంచి అన్ని అనుకూలమైతా ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా సైట్ తీసి ఇక్కడ ఇల్లు కట్టేకి స్టార్ట్ చేస్తా ఉన్నాము. ప్రేక్షకులకు ధన్యవాదాలు.
subhavastu ప్రేక్షకులారా, విన్నారు కదా, పాత ఇల్లు ఆల్టరేషన్ చేస్తే రిజల్ట్ రాదు అని కొందరు యూట్యూబర్లు చెప్తున్నారు. చెప్పడం మీరు గమనించవచ్చు. పాత ఇల్లు అయినా కొత్త ఇల్లు అయినా vastu ప్రకారం మార్పులు చేసుకుంటే Vastu తప్పకుండా శుభ ఫలితాలు ఇస్తుందని వీరి మాటల వల్ల మీకు రుజువైంది కదా. కాబట్టి పాత ఇల్లు కూడా vastu మార్పులు చేసుకొని అభివృద్ధి చెందిన వారు నా కస్టమర్లే లక్షల మంది ఉన్నారు. అలాగే కొత్త ఇండ్లు ప్లాన్ ప్రకారం కట్టి అభివృద్ధి చెందిన వారు కూడా ఎంతోమంది ఉన్నారు. కాబట్టి vastu ప్రకారం మార్పు చేసుకోవాలే కానీ ఇల్లు ఇడిచిపెట్టి కొత్త ఇల్లు, ఇల్లు ఇడిచిపెట్టి కొత్త ఇల్లు ఎన్ని ఇండ్లు మారేదవుతుంది కాదు. అందుకోసము మన శ్రీ మహేంద్ర గారు, శ్రీ మంజుల గారు చెప్పినట్లుగా 5 ఏళ్ల క్రితమే నేను వారి ఇల్లు మార్పులు చేశాను. చేసినప్పటి నుంచి అన్ని విధాలు అభివృద్ధి చెందారు. వాళ్ళు చెప్పలేదు కానీ వాళ్ళు 4-5 ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఆ ఫ్యాక్టరీలకు కూడా నన్ను పిలుచుకోపోయి చూపించారు. కాబట్టి అన్ని విధాల అభివృద్ధి చెంది ఉన్నారు పాత ఇల్లు మార్పులు చేసుకొని కూడా. ఇప్పుడు కొత్త ఇల్లు ప్లాను ఇగో ఇలా వేసిచ్చాను. 60 అడుగుల వెడల్పు, 110 అడుగుల పొడవు గల దీర్ఘ చతురస్రాకార స్థలము, సౌత్ రోడ్డు మరియు నార్త్ కూడా చిన్న రోడ్డు ఉంది. ఇక్కడ గేటు పెట్టుకునే దానికి అవకాశం ఉంది. ఇది గ్రౌండ్ ఫ్లోర్ ప్లాను. ఒక ఆఫీసు ఈశాన్య భాగానికి వచ్చేలా ఉచ్చ స్థానంలో అవతలకు విండో, యువతలకు విండో పెడుతూ ఇక్కడ ఒక డోరు, డోర్ ఎదురుగా డోరు, డోర్ ఎదురుగా డోరు, డోర్ ఎదురుగా డోరు, దాని ఎదురుగా విండో. ఈస్ట్లో కూడా ఈశాన్యం వైపు అవతలకు విండో, యువతలకు విండో వస్తూ ఉచ్చ స్థానంలో డోరు, డోర్ ఎదురుగా విండో. ఇది విశాలమైన లివింగ్ హాల్. హాల్ తర్వాత ఇక్కడ ఈస్ట్కి లిఫ్ట్, లిఫ్ట్కి ఆపోజిట్గా వెస్ట్లో పూజ గది. ఇక్కడ ఈ ఫ్యామిలీ హాల్కి నైరుతిలో స్టేర్స్, ఇన్నర్ స్టేర్ కేస్, తూర్పున డైనింగ్, డైనింగ్లో నుంచి కిచెన్, కిచెన్లో నుంచి ఇలా utility store room, master bedroom door ఇలా ఈస్ట్కి బెడ్రూమ్ నుంచి వెళుతూ ఇదంతా మాస్టర్ బెడ్రూమ్. ఈ డోర్ ఎదురుగానే డోర్ పెడుతూ బాత్రూమ్. ఇలా 1929 చదరపు అడుగుల లోపలి కొలతతో గ్రౌండ్ ఫ్లోర్ సెలెక్ట్ చేయడం జరిగింది. అదే ఆయనతోనే ఫస్ట్ ఫ్లోర్ ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్ కూడా కింద ఎక్కడ డోర్ వస్తుందో అక్కడే డోర్ వస్తూ ఇక్కడ ఈశాన్యమున బాల్కనీ వదులుకున్నారు. తర్వాత ఇక్కడ ఎంట్రన్స్ వస్తే లిఫ్ట్ అక్కడే ఉంటుంది. ఇది సెకండ్ బెడ్రూము. సెకండ్ బెడ్రూమ్కి ఎదురుగా కింద ఎక్కడ డోర్ ఉందో అదే డోర్ ఇక్కడ కంటిన్యూ అవుతుంది. ఇది వాకిన్ ఇక్కడ సెలెక్ట్, డ్రెస్సింగ్ ఇక్కడ సెలెక్ట్, లాకర్ ఇక్కడ సెలెక్ట్ చేస్తూ టాయిలెట్ వాయువు కేస్తూ విండోలన్నీ ఉచ్చస్థానంకి, డోర్లన్నీ ఉచ్చస్థానం సెలెక్ట్ చేయడం జరిగింది. మరియు ఫ్యామిలీ లివింగ్ హాల్ ఇక్కడ ఏర్పాటు చేస్తూ అంబ్రెల్లా రూమ్ ఇక్కడ చేస్తూ స్టేర్ కేస్ అదే కంటిన్యూ అవుతుంది. ఆగ్నేయంలో జిమ్ రూమ్ ఏర్పాటు చేస్తూ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న బెడ్రూమే సేమ్ యథాతథంగా పైన బెడ్రూమ్ తీసుకోవడం జరిగింది. దానిపైన సెకండ్ ఫ్లోర్లో కూడా ఈశాన్యము బాల్కనీని కంటిన్యూ చేస్తూ బాల్కనీ నుంచి ఇలా వస్తే లిఫ్ట్ అలాగే ఉంటుంది, మెట్లు అలాగే ఉంటుంది. ఇది ఇక్కడ వెస్ట్ నుంచి వాయువ్యంలోకి యూటిలిటీ ఏర్పాటు చేస్తూ, వాయువ్యంలో ఒక టాయిలెట్ ఏర్పాటు చేస్తూ, హోమ్ థియేటర్ ఇది ఉత్తరంలో ఏర్పాటు చేస్తూ, ఆ హోమ్ థియేటర్ కూడా 2 కిటికీలు ఏర్పాటు చేయడం జరిగింది. లివింగ్ హాల్లో నుంచి గెస్ట్ బెడ్రూము, గెస్ట్ బెడ్రూమ్లో ఇది ఆగ్నేయానికి టాయిలెట్ మరియు వాకిన్ ఇక్కడ సెలెక్ట్ చేయడం జరిగింది. గ్రౌండ్లో ఎలా ఉందో సెకండ్ ఫ్లోర్లో కూడా అలాగే బెడ్రూమ్ సెలెక్ట్ చేయడం జరిగింది. దీని తర్వాత ఈ మాస్టర్ బెడ్రూమ్ ఏమైతే ఉందో అదేవిధంగా పైన ఒక టెర్రస్ పైన ఒక పెంట్ హౌస్ వస్తుంది. ఈ స్టేర్ కేస్ కంటిన్యూ అవుతాయి, లిఫ్ట్ కంటిన్యూ అవుతుంది. మిగిలిందంతా ఓపెన్ టెర్రస్గా వదులుతూ vastu ప్రకారము ఈ స్థలమునకి ఎంత vastu చేయవచ్చునో అంతా vastu ప్రకారం ఫాలో అవుతూ అనేసి ఇచ్చాను. వాళ్ళంతా కూడా సంతోషంగా అంగీకరించారు. నా ప్లాన్ని ఇంజనీర్ వారికి ఇచ్చాము. ఇంజనీర్ వారు కూడా ఈ ప్లాన్ వేసి ఇచ్చారు. వారు చిన్న చిన్న మిస్టేక్స్ చేసి ఉంటే దాంట్లో మళ్ళా కరప్షన్ ఈరోజు తెలిపినాను. కాబట్టి vastu ప్రకారం ఫాలో అయిన శ్రీ మహేంద్ర గారు, శ్రీమతి మంజుల గారు ఎలా అభివృద్ధి చెందారో ప్రపంచంలోని ప్రజలందరూ కూడా అలా వాస్తును పాటించి వీరిలాగా మీరు అభివృద్ధి చెంది వీరు ఎలాగైతే కొన్ని వేల మందికి ఉపాధి కల్పిస్తున్నారో ఫ్యాక్టరీల ద్వారా, మీరు కూడా కొన్ని వేల మందికి ఉపాధి కల్పించేలా మీరు కూడా తయారు కావాలని కోరుతూ మీ vastu పండిట్ చందకచర్ల ధనుంజయ స్వామి, భూమానందాశ్రమము, మడకశిర. హరి ఓం తత్సత్.